అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీకి గట్టి షాక్ తగిలింది. రాజధాని ప్రాంతానికి చెందిన ఆ పార్టీ కీలక నేత ఒకరు గుడ్ బై చెప్పేశారు. దళిత వర్గానికి చెందిన సీనియర్ నేత, గుంటూరు జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి dokka manikya varaprasad వైసీపీకి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా వైసీపీ అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న డొక్కా అదును చూసి దెబ్బ కొట్టారు. తన రాజీనామా లేఖను తాడేపల్లి పెద్దలకు పంపించారు. పార్టీలో తనకు తగిన గుర్తింపు దక్కడం లేదని ఆందోళనలో డొక్కా ఉన్నారు. కనీసం ఎవరూ ప్రచారానికి కూడా పిలవడం లేదు. కొద్ది రోజుల కిందట జరిగిన సామాజిక బస్సు యాత్రలో పార్టీలో తన పరిస్థితిపై తానే బాధపడ్డారు. తనకు న్యాయం జరగడం లేదని ఒక్కసారి జగన్ను కల్పించాలని ఆయన వేదికపై ఉన్న నేతల్ని వేడుకున్నారు. ఆ తర్వాత నుంచి ఆయనను మరింతగా దూరం పెట్టింది అధిష్టానం. జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నా కనీసం పార్టీ కార్యక్రమాలపైన సమాచారం ఇవ్వడం లేదు. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన వరప్రసాద్ వైసీపీని వీడారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో dokka manikya varaprasad కీలక నేతగా ఎదిగారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. కాంగ్రెస్ నుంచి రెండుసార్లు తాడికొండ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం టీడీపీలో చేరిన డొక్కా ఎమ్మెల్సీ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ ఆయన ఎమ్మెల్సీ పదవిలో కొనసాగారు. వైసీపీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీలోకి జంప్ అయ్యారు. అప్పుడే టీడీపీ తరపు ఎమ్మెల్సీగా రాజీనామా చేసి వైసీపీ తరపున తాను ఖాళీ చేసిన స్థానంలోనే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత కొంతకాలానికి మాజీ మంత్రి సుచరిత గుంటూరు జిల్లా అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పుకోవడంతో డొక్కాకు ఆ పదవి కట్టబెట్టారు జగన్. ఈసారి ఎన్నికల్లో డొక్కా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించారు. కానీ అధిష్టానం ఆయనకు టికెట్ నిరాకరించింది. దీంతో అసంతృప్తికి లోనైన డొక్కా సీటు దక్కకపోగా పార్టీలోనూ తగిన ప్రాధాన్యత లేదనే కారణంతో రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. దళితులను వైసీపీ చిన్నచూపు చూస్తోందని ఆ సామాజిక వర్గం నేతలు మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల ఆ పార్టీ నేతలు వరుసగా రాజీనామాలు చేస్తూ వచ్చారు. వైసీపీకి చెందిన కొందరు దళిత ఎమ్మెల్యేలకు జగన్ టికెట్ నిరాకరించడంతో కాంగ్రెస్ కూటమిలో చేరి టికెట్లు దక్కించుకున్నారు. ఈ క్రమంలోనే డొక్కా రాజీనామా వైసీపీలో కలకలం రేపింది. డొక్కా రాజకీయంగా ఎలాంటి అడుగులు వేస్తారు అనేది ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతోంది. నామినేషన్ల ఘట్టం ముగిసిన తర్వాత రాజీనామా చేయడంతో డొక్కా ఏ పార్టీకి ప్రచారం చేస్తారు అన్న దానిపై ఆసక్తి ఏర్పడింది. త్వరలోనే ఆయన టీడీపీలో చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది.